హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ రివ్యూ చూద్దాం, షార్ట్ అండ్ స్వీట్గా చూద్దాం. ఫస్ట్ అయితే బ్రెయిన్లెస్ పీపుల్ యూజ్లెస్ పీపుల్ అంటూ సాంగ్, అంటే లాస్ట్ వీక్లో ఎలిమినేషన్ అప్పుడు మాట్లాడుకున్న మాటల్ని పెడుతూ ఈరోజు సాంగ్ స్టార్ట్ అయింది. బ్రెయిన్లెస్ పీపుల్ యూజ్లెస్ పీపుల్ అంటూ సాంగ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత నాగార్జున గారు రావడం రావడమే పృథ్వీ ఏంటి ఇవాళ చాలా హుషారుగా ఉన్నావు అంటాడు. అంటే దానికి విష్ణు అంటది, సార్ పృథ్వీ హుషారు ఉండడానికి కారణం ఆయన వేసుకున్న షర్టు అతనిది కాదు సార్ అంటది అనమాట. ఆయనది కాకపోతే మరి ఎవరిది ఆ షర్టు అంటే నైకిల్ది సార్, నైకిల్ది అంటది. అన్నప్పుడు అందరూ నవ్వుతారు. అదొకటి అయిపోయింది. దాని తర్వాతకి నెక్స్ట్ వెంటనే సేవ్ ఆప్షన్, ఎందుకంటే నిన్న అసలు ఒకరిని కూడా సేవ్ చేయలేదు కాబట్టి ఈరోజు ఫస్ట్ రౌండ్లో సేవ్ చేశారు. వెంటనే ఫస్ట్ రౌండ్లో సేవ్ చేయడం కూడా ఇద్దరు మెంబర్ టూ మెంబర్స్ చేశారు. ఆ టూ మెంబర్స్లో ఫస్ట్ సేవ్ అయింది సీత, సీత సేవ్ అయింది. తర్వాతకి సెకండ్ పర్సన్గా ప్రేరణ సేవ్ అయింది. ప్రేరణ అసలు ఊహించుకోలేదు ఫస్ట్ రౌండ్ ఉంటుంది అంటే ఇద్దరు అనుకోలేదు, కానీ ఫస్ట్ రౌండ్లోనే వాళ్ళిద్దరిని సేవ్ చేయడం జరిగింది. దాని తర్వాతకి వెంటనే టాస్క్ జరిగింది. మనకి ప్రోమోలు వచ్చినట్టు సెట్ అండ్ కట్టు ఆ ప్రోమో అయితే జరిగింది. ఆ దాంట్లో ఆదిత్య గారిని స్టోర్ రూమ్కి వెళ్ళి తీసుకురా అని చెప్తారు. ఆ ఆదిత్య గారు స్టోర్ రూమ్కి వెళ్ళి మొత్తం ఆ బాక్స్లో పెట్టుకొని అయితే ఆ హార్ట్ సింబల్స్ ఉన్నాయి కదా వాటిని తీసుకొని వస్తారు. వచ్చిన తర్వాత అది నిఖిల్ ఫస్ట్ నీతోనే స్టార్ట్ చేస్తున్నాను చెప్పేసి నిఖిల్, పృథ్వీ అండ్ సోనియా ఆప్షన్స్ని ఒక ఇద్దరు మెంబర్స్ సెలెక్ట్ చేసుకోవడం ఈ మెంబర్స్కి ఇవ్వలే ఇవ్వాల. నాగార్జున గారే నిఖిల్ అని లేపేసి తనని నువ్వు సోనియా అండ్ పృథ్వీలో ఎవరికి సెట్ ఇస్తావు, ఎవరిని కట్ చేసుకుంటావు అని అడుగుతారు అన్నమాట. సెట్ చేసుకునే వాళ్ళకి హార్ట్ సింబల్ ఇవ్వాలి, కట్ చేసుకునే వాళ్ళకి హార్ట్ సింబల్ని బ్రేక్ చేసి ఇవ్వాలన్నమాట. ఇది ఈ గేమ్ మినిమం, అంటే ఈ గేమ్ యొక్క రూల్ అనమాట ఇది. అయితే ఫస్ట్ నిఖిల్ వచ్చేసి నిఖిల్ హార్ట్ అయితే పృథ్వీకి ఇస్తాడు. పృథ్వీకి ఎందుకు ఇచ్చినావు మరి, పృథ్వీకి ఇచ్చినావు మరి సోనియాకి మొన్న రెడ్డికి ఇచ్చినావు కదా అంటే, పృథ్వీ ఏదైనా నేను చెప్తే వింటాడు సార్, అది ఐదర్ పాజిటివ్ కావచ్చు నెగిటివ్ కావచ్చు, ఏదైనా సరే పృథ్వీ నేను ఏదైనా చెప్తే తను అగ్రెసివ్ ఉన్నప్పుడు కూడా కొంచెం కూల్ డౌన్ అవుతాడు. ప్లస్ నేను ఏదైనా చెప్తే కూడా తను తీసుకుంటాడు, ఓహో అవునా నేను కూల్ అవ్వాలనా, నెగిటివ్ చేశానా కొంచెం ఓకే ఆ నెగిటివ్ అంటే అపాలజీ అడగాల ఏమైనా, పాజిటివా ఓకే అన్నట్టుగా నేను ఏదైనా చెప్తే తీసుకుంటా సార్, అది నాకు నచ్చుతుంది కాబట్టి సెట్ ఇచ్చా, అతనికి హార్ట్ సింబల్ ఇచ్చిన అంటాడు. మరి సోనియాకి ఎందుకు, సోనియా ఏం చేసింది నీ విషయంలో అంటే, సోనియా కొన్ని కొన్నిసార్లు నేను తీసుకోవట్లేదు సార్, ఏదైనా చెప్తే తీసుకోవట్లేదు, ఒక్కోసారి తన నోటికి వచ్చినట్టు ఆ వర్డ్స్ని వదిలేస్తుంది, దానివల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది, దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, వేరే కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అన్నట్టుగా చెప్పిండు. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇలా చేస్తుందేమో నన్ను బలవంతంగా, ఎందుకంటే తను సిగరెట్స్ తాగుతాడు కదా, ఆ సిగరెట్స్ విషయంలో సోనియా తగ్గియొచ్చు కదరా, బంద్ చేయొచ్చు కదరా, నువ్వు సిగరెట్స్ బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళే లోపల, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళే లోపల కాదు, నువ్వు సిగరెట్స్ ఎప్పుడైతే బంద్ చేస్తావో అప్పుడు నువ్వు ఏం అడిగితే అది నీకు ఇస్తా, అని ఓపెన్గా ఆఫర్ చేస్తుంది సోనియా నిఖిల్కి అనమాట. అంటే దాని గురించే అప్పుడప్పుడు చేస్తుంటుంది. నిఖిల్ అప్పుడప్పుడు చెప్తాడు అనమాట, అబ్బాయి తోటి కూడా ఎలిమెంట్ అయినప్పుడు అబ్బాయి తోటి కూడా షేర్ చేసుకుంటాడు. ఏమంటాడంటే, అరే ఇంతకుముందు నా ఫ్రెండ్స్ వాళ్ళు, నా ఎక్స్ వాళ్ళందరూ ఎంతమంది చెప్పినా కూడా నేను బంద్ చేయలేదు సిగరెట్స్ తాగడం అనేది. ఇప్పుడు ఒకేసారి తను చెప్పింది కదా అని చెప్పేసి ఒకేసారి బంద్ చేయలేనుగా, స్లో స్లోగా బంద్ చేస్తా అన్నట్టయితే తను చెప్తాడు. అంటే ఇలాంటివన్నీ మైండ్లో పెట్టుకొని అబ్బా నాకు ఇదంతా తలనొప్పి ఎందుకులే అనుకుండో ఏమో కానీ మొత్తానికి కట్ అని చెప్పేసి హార్ట్ సింబల్ని బ్రేక్ చేసి ఇచ్చాడు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సీతని సీత అని చెప్పేసి ఆమెను లేపి, నువ్వు విష్ణు అండ్ నైనిక అంటే విష్ణుప్రియ నైనిక వీళ్ళల్లో నువ్వు ఎవరిని సెట్ చేసుకుంటావు, ఎవరిని కట్ చేసుకుంటావు అంటే సీత లేచి, సా విష్ణుప్రియ ఈ మధ్య ఎందుకో ఒకటే అంటే మాకు పడడం లేదు సార్, లాస్ట్ టూ డేస్ నుంచి కూడా ఏం ఏం మాట నేను ఏదైనా చెప్తే దాన్ని అరే కాదురా కరెక్ట్ కాదు నువ్వు చెప్పేది అన్నట్టుగా అంటుంది, మళ్ళీ తను ఏదైనా చెప్తే అది కరెక్ట్ అన్నట్టు అది చెప్తుంది, అది నాకు నచ్చలేదు సార్ అందుకనే అన్నట్టు మా మధ్య ఒక టూ ఎస్ ఎస్ వాళ్ళిద్దరి మధ్య అవ్వట్లే. విష్ణు తర్వాతకి మళ్ళీ కలిసిపోయారు అనుకో, అది వేరే విషయం. అలా కలవట్లేదు సార్ అందుకని నేను కట్టు పెట్టుకున్నా. ఇప్పుడు నేను అన్ని చెప్పుకొని కొంచెం ఓదార్పుగా పొందేది మాత్రం నైనిక దగ్గర సార్, కాబట్టి నైనికకి నేను హార్ట్ సింబల్ ఇస్తున్నా అని అయితే దానికి ఇచ్చిందనమాట. విష్ణు అన్నట్టుగా చూసింది అట్లా అది సీతది అయిపోయింది. తర్వాతకి మణికంఠ, మణికంఠ లేపి నిఖిల్ అండ్ సోనియా వాళ్ళిద్దరిలో నువ్వు ఎవరికి ఇస్తావు, ఎవరిని సెట్ చేసుకుంటావు, ఎవరిని కట్ చేసుకుంటావు కట్ చేసుకుంటావు అని అడుగుతాడు అనమాట. అడిగితే అప్పుడు మణికంఠ చెప్తాడు, నాకు సోనియా అక్కతోటి సెట్ అయింది సార్, కాబట్టి నాకు ఏదైనా చెప్పాలన్నా తను ఏదైనా గైడెన్స్ ఇచ్చినా నాకు కొంచెం మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, కాబట్టి సోనియా అక్కకి నేను సెట్ చేసుకుంటా, లవ్ సింబల్ ఇస్తా అంటాడు, హార్ట్ సింబల్ ఇస్తా అంటాడు. మరి కట్ తీసుకుంటాడు, నిఖిల్కి ఇస్తా సార్. నిఖిల్ ఎందుకంటే నిఖిల్ నిఖిల్ మీద నేను ఆ విపరీతమైన అభిమానం పెంచుకున్నా, ఒక ఫ్రెండ్ కంటే ఎక్కువగా నేను అనుకున్నా. కానీ ఫిజికల్ అది టాస్క్లల్లా ఫిజికల్ ఫిట్గా నాకు కొంచెం హెల్ప్ అవుతాడేమో అనుకున్నా, కానీ వచ్చి నా మీదనే దాడి చేసి ఇలా పట్టి గుంజేసింది సార్ నన్ను. గుంజేస్తే పోయి అవతల పోయి నాకేం అర్థం కాలే, కాసేపు ఇట్లనే పడుకున్నా, అర్థం కాలే అసలు ఏం చేసినావు ఏం జరిగిందిరా ఇప్పుడు అన్నట్టు పరిస్థితి అయిపోయింది. అట్లా పడుకొని హతాశులు అయినా తర్వాత బిగ్ బాస్ కూడా నన్ను మెడికల్ రూమ్కి వెళ్ళడం జరిగింది. ఇదంతా ఏందనేసి అంటే అంత మొరటుగా అట్లా ఉన్నాడు సార్ గేమ్, కాబట్టి నేను అది తీసుకోలేకపోతున్నాను నిఖిల్ దగ్గర నుంచి. నిఖిల్ నన్ను ఒక టాస్క్లో ఈ విధంగా చేస్తాడా అనేది నేను తీసుకోలేకపోతున్నా, అందుకే నేను కట్ చేసుకుంటున్నా సార్ నిఖిల్ని అని అయితే మణికంఠ చెప్పిండు. అంటే మరి అది టాస్క్ కదా, టాస్క్లో భాగంగా తను చేసిండు. మరి వాళ్ళ క్లాన్ని గెలిపించుకోవాలనుకుంటే ఖచ్చితంగా తన గేమ్ తను ఆడాలి కదా అంటే ఏమో సార్ నాకైతే, ఎందుకంటే తనకు బాగా క్లోజ్ అయ్యా నేను, తను నన్ను అట్లా లాగేయడం అనేది అంత అది నేను తీసుకోలేకపోతున్నా అందుకే అంటాడు. సరే ఓకే అని చెప్పేసి నెక్స్ట్ నబీల్, నబీల్ మరి నువ్వు ఆదిత్య అండ్ నైనిక వీళ్ళిద్దరి మధ్యలో ఎవరిని సెట్ చేసుకుంటావు, ఎవరిని కట్ చేసుకుంటావు అంటాడు. అంటే సార్ నాకు ఆదిత్య గారు వచ్చిన ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ సరిగా అర్థం కాలేదు, కానీ తర్వాత తర్వాతకి ఆదిత్య గారు తను చెప్పే గైడెన్స్ కావచ్చు, ఏదైనా సరే తన వర్క్స్ కావచ్చు, తను చెప్పే విధానం కావచ్చు, ఎప్పుడైనా లో ఉంటే కూడా తను చెప్పేది నాకు మంచిగా అనిపిస్తుంది సార్, కాబట్టి ఆదిత్య గారికి నేను సెట్ చేసుకుంటా, హార్ట్ ఇస్తా అని చెప్పేసి అయితే ఆదిత్య గారికి ఇచ్చారు. మరి నైనికని ఎందుకు కట్ చేసుకుంటావు అంటే, నైనిక అస్సలు లాస్ట్ వీక్ కొంచెం సేమ్ ఒకటే క్లాన్లో ఉన్నాం కాబట్టి పర్లేదు సార్ మాట్లాడుకున్నాం. అసలు ఈ వీక్ అసలు నైనిక ఎటు పోయిందో తెలియదు, అసలు సరిగ్గా మాట్లాడనే మాట్లాడుకోలేదు మేము. అసలు నేనే లాస్ట్ లాస్ట్ డే వెళ్ళి నేనే కలిసి మాట్లాడి వచ్చిన కాబట్టి చాలా తగ్గింది సార్, అందుకనే నేను కట్ చేసుకుంటున్నా అంటే సర్లే ఇక అది అది హార్ట్ సింబల్ బ్రేక్ చేసి ఇచ్చే, ఇంక ఇప్పటి నుంచి అది కూడా నేను మాట్లాడను నీతోటనైతే నైనిక అంటది అనమాట. అంటే సీరియస్గా కొంచెం అంటది. ఆ విధంగా అది అయిపోయింది. తర్వాతకి విష్ణుప్రియ, విష్ణుప్రియకి విష్ణుప్రియ నీకు ఎవరిని ఇవ్వాలి, నిఖిల్ అండ్ పృథ్వీ ఇద్దామా అనుకొని వద్దులేను సార్ అన్నట్టు అంటే సర్లే మరి సీత అండ్ పృథ్వీని ఇస్తున్నా అని చెప్పేసి అయితే ఇస్తాడు అనమాట. సీత ఆల్రెడీ బ్రేక్ చేసింది. మరి ఇక్కడ ఏం చేస్తుందంటే సీతకి మాత్రం హార్ట్ ఇచ్చింది. ఇచ్చి ఏం చెప్పిందంటే మంచిగా తెలివిగా, సార్ సీత నేను కృష్ణుడి భక్తులం సార్ అని చెప్తుంది. చెప్పి అలా చెప్పేసి అందుకు నేను ఇస్తున్నా, ఎందుకంటే నాకు కడుపు నిండా మంచిగా భోజనం చేసి వండి పెడుతుంది సార్, నా కడుపు నింపుతుంది ఒక సైడ్, ఇంకో సైడ్ నైనిక, వాళ్ళిద్దరు నాకు బాగా క్లోజ్ అయిపోయారు సార్ అని చెప్తుంది అనమాట. మరి ఆ పృథ్వీకి ఎందుకు హట్ అది కట్ చేస్తున్నావు అంటే పృథ్వీ పృథ్వీ చెప్పినట్టే చెప్తాడు కానీ వినడు సార్, ర్యాష్గా ఉంటాడు అది ఇది అయితే మొత్తానికి చెప్పేసి పృథ్వీని అట్లా మాట దాటేసింది. అంటే పృథ్వీకి కూడా హార్ట్ సింబల్ బ్రేక్ చేసి ఇవ్వడం ఇష్టం లేదు సార్, కానీ ఇక తప్పదు కదా అన్నట్టయితే ఇస్తుంది అనమాట. అట్లా అయిపోతుంది. తర్వాతకి నెక్స్ట్ నైనిక, నైనికకి సీత అండ్ నిఖిల్ వీళ్ళిద్దరిలో ఎవరిని నువ్వు సెట్ చేసుకుంటావు, ఎవరిని నువ్వు కట్ చేసుకుంటావు అంటే సీతకి సెట్ చేసుకుంది అనమాట. అంటే హార్ట్ ఇచ్చింది, ఎందుకంటే ఇంతకుముందు సీత కూడా ఇచ్చింది కదా, అట్లా ఆ విధంగా తను అంటే ఇద్దరు బాగా షేర్ చేసుకుంటారు. నేను నిఖిల్ అన్న దగ్గరికి వెళ్ళి షేర్ చేసుకోలేని విషయాలు కూడా వచ్చి సీతకు చెప్పుకోగలుగుతున్నాను సార్, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు నేను వెళ్ళి నిఖిల్ అన్నకు చెప్తామంటే నిఖిల్ అన్నకు చెప్తే కూడా నాకు సరే న్యాయం చేస్తాడో చేయడో, ఎందుకంటే నిఖిల్ అన్నకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ మీద నేను కంప్లైంట్ చేయాలి కాబట్టి నిఖిల్ అన్న పోయి చెప్తే అంత వింటాడు అని నాకు అనిపించలే. అందుకనే అలాంటి విషయాలు కూడా వెళ్ళి నేను సీతకు చెప్పుకుంటా, సీత నాకు సాల్వ్ చేస్తుంది ఆ ప్రాబ్లం, అందుకనే సీతకు నేను సెట్ ఇస్తున్నా, నిఖిల్కి నేను కట్ చేసుకుంటున్నా అంటది అనమాట. తర్వాతకి ప్రేరణ, ప్రేరణ వచ్చిన తర్వాత యష్మి అండ్ అభయ్ వీళ్ళిద్దరిలో నువ్వు ఎవరిని సెట్ చేస్తావు ఎవరిని కట్ చేస్తావు అంటే ప్రేరణ అయితే అభయ్కి కొంచెం బాగా క్లోజ్ అయింది, ఒకటే క్లాన్లో ఉంటున్నారు కాబట్టి అభయ్ గారికి అయితే ఇస్తా సార్ నేనైతే తనకి హార్ట్ సింబల్ ఇచ్చింది. ఎందుకంటే అభయ్ గారు కొన్ని కొన్ని నేను అతను ఇచ్చే సజెషన్స్లు అవన్నీ నాకు బాగా నచ్చినాయి సార్. కాబట్టి నేను కొన్ని కొన్నిసార్లు హైపర్ అయిపోతున్నా, వాటిని వద్దు, కూల్గా ఉండు, కూల్గా ఆడు, అనవసరంగా ఎందుకనేది చెప్పారు. అది నాకు మంచిగా అనిపించింది, అందుకని నేను అభయ్ గారికి ఇస్తున్నా. మరి యష్మికి ఎందుకు బ్రేక్ చేస్తున్నావు, కట్ చేస్తున్నావు అంటే ఇది ఒక్కొక్కసారి నన్ను ఏడిపిస్తుంది సార్ అని ఇద్దరు టామ్ అండ్ జెర్రీ టైప్ అనమాట. Tom and Jerry type Yashmi and Prerana ఉంటారు ఇద్దరు. ఏమంటుందంటే యష్మి అంటది, ప్రేరణ అంటది, ఏమంటది అంటే అబ్బా నేను ఈ వీక్ ఎలిమినేషన్ కాకుండా ఉండాలని, ఇంకా కొన్ని రోజులు నాకు బిగ్ బాస్ హౌస్లో ఉండాలనిపిస్తుంది అంటది. అంటే ఏ ఎందుకో నాకైతే ఈ వీక్ నువ్వే ఎలిమినేషన్ వెళ్ళిపోతావు అనిపిస్తుంది అంటే ఏ నీ అమ్మ దొంగ ముండ అట్లా అనబోతుంది అనమాట. సారీ అలా ఏ అన్న అంటే అమ్మో అన్నట్టు ఇట్లా వాళ్ళిద్దరు బాగుంటుంది. టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్ వాళ్ళిద్దరిది చాలా సూపర్గా ఉంటుంది. అది ఆ విధంగా ప్రేరణది అయిపోయింది. ప్రేరణది అయిపోయిన తర్వాత పృథ్వీ పృథ్వీ వచ్చేసి విష్ణుప్రియ అండ్ యష్మి. ఇది టఫ్ టాస్క్ అనమాట. ఎందుకంటే పృథ్వీకి ఇద్దరు, అటు విష్ణుప్రియ ఇటు యష్మి, ఇద్దరితోటి కొంచెం క్లోజ్నెస్ ఉంటుంది. విష్ణుప్రియ ఓపెన్గా చెప్తుంది, అరే ఒక నైంటీ డేస్ ఇక్కడ ఉన్న రోజులైనా నా తోటి ఉండొచ్చు కదరా అన్నట్టయితే విష్ణుప్రియ ఓపెన్గా పృథ్వీని అడుగుతుంది. యష్మి కొంచెం అంటి ముట్టున్నట్టుగా ఉంటుంది, ఓకే టచ్ చేసినా ఓకే హాయ్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టుగా ఉంటుంది ఆ విధంగా. కానీ విష్ణు అట్లా ఉంటుంది. కానీ విష్ణు నాకు కట్ చేసింది కాబట్టి నేను కూడా కట్ చేస్తాను ఇచ్చేస్తాను డైరెక్ట్గా. యష్మి దగ్గరికి వెళ్ళి ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి యష్మికి హార్ట్ సింబల్ ఇస్తున్నా అనేసి SET చేసుకుంటాడు అనమాట. కొంత యష్మికి అండ్ పృథ్వీకి మధ్య కొన్ని కాంబినేషన్స్ జరుగుతాయి కొన్ని సీన్లు. ఎందుకంటే యష్మి లాస్ట్ వీక్లో వేసుకున్న డ్రెస్లో అవన్నీ, బన్నీ డ్రెస్ చాలా బాగుంది, సూపర్గా ఉంది, చాలా క్యూట్గా ఉన్నాయి ఈ డ్రెస్లో అంటే తను కూడా అంటే మళ్ళీ కూడా నేను ఈ డ్రెస్ తెప్పించుకొని వేసుకుంటా నీకోసం అని అయితే ఇట్లా వాళ్ళ కన్వర్జేషన్ జరుగుతుంది. కొంత మధ్యలో ఒకసారి సోనియా కూడా అడుగుతుంది, ఏంటి సంగతి నీ గురించి హౌస్ మేట్స్ అందరూ అంటారు, నువ్వు యష్మి ఏదో అంట కదా అని అంటుంది అనమాట. ఇలాంటి సన్నివేశ సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మధ్య కొంచెం ఇటు విష్ణుప్రియ కూడా ఎటు వెళ్ళినా సరే, పృథ్వీ ఎటు వెళ్ళినా సరే విష్ణుప్రియ ఒక కన్ను వేస్తుంది, ఇలా ఒక కన్ను వేసి ఏం చేస్తుండు ఎక్కడుండు అన్నట్టుగా చూస్తుంది. ఈ విధంగా వీళ్ళ ముగ్గురిని, ఎందుకంటే పృథ్వీకి విష్ణుప్రియ అండ్ యష్మిని ఇవ్వడానికి రీజన్ అదే అనమాట. ఇది ఈ విధంగా ఇది అయిపోతుంది. తర్వాతకి సోనియా సోనియా వచ్చిన తర్వాత అభయ్ అండ్ మణికంఠ వీళ్ళని ఎవరిని సెట్ చేస్తావా ఎవరిని కట్ చేస్తావా అంటే అభయ్ మణికంఠ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మణికంఠకి హార్ట్ సింబల్ ఇస్తుంది. ఇచ్చి వీడు నా తమ్ముడు లాంటి వాడు సార్, వీనికి నా గైడెన్స్ అవసరం, కొంచెం నేను ఉండాలి వానికి సపోర్ట్గా అనేది తను చెప్తుంది. మణికంఠ తీసుకోలేడు అవి, మణికంఠకి ఎవరైనా సపోర్ట్ చేసినా తీసుకోడు, చేయకపోయినా తీసుకోడు, అలా ఉంటుంది అన్నట్టుగా ఇట్లా చూస్తాడు అన్నట్టుగా గుర్రున. సరే అది అయిపోయిన తర్వాత మరి అభయ్కి ఏంటంటే అభయ్కి అవసరం లేదు సార్, వాడిని యాడ్ చేసినా వాడిని వర్క్ వాడు చేసుకోగలుగుతాడు, నా తోటి వానికి అవసరం లేదు కాబట్టి వాడిని కట్ చేస్తున్నా కట్ చేస్తున్నా అనేది చెప్తుంది అనమాట. ఆ విధంగా తర్వాతకి అభయ్ అభయ్కి ఇచ్చి అభయ్కి ప్రేరణ అండ్ యష్మి వాళ్ళ టీం వాళ్ళని ఇచ్చిండు. సేమ్ ప్రేరణకి వెళ్ళి ప్రేరణ కట్టిస్తాడు. ఎందుకు ఇస్తున్నావు అంటే ఒక్కొక్కసారి నువ్వు అసలు వినట్లేవు నేను చెప్పిన మాట అంటాడు. ఇంత ప్రేరణ ఏమిస్తుంది, ఆ హార్ట్ సింబల్ ఇచ్చి నన్ను కొంచెం అగ్రెసివ్గా ఉంటే తగ్గించుండు, ఇట్లా కూల్గా ఆడి ఇది ఇది అని చెప్పిన అన్నాడు. అదే విషయం మీద వెళ్ళి ప్రేరణకి ఇచ్చి నువ్వు వినట్లేవు సరిగ్గా మంచిగా ఒక్కోసారి చెప్తుంటే నువ్వు ఎట్లెట్లా చేస్తున్నావు అది తగ్గించుకో కొద్దిగా అది అన్నట్టుగా అయితే అవి చెప్తాడు. ఎందన్న అట్లా అంటావు, నేను ఇచ్చిన కదా అన్నట్టుగా చూస్తుంది ప్రేరణ, నేను ఇచ్చిన కదా నీకు మంచిగా హార్ట్, నువ్వు కూడా నాకు ఇవ్వచ్చు కదా అన్నట్టుగా చూస్తుంది. యష్మికి ఇస్తాడు. ఇచ్చి యష్మి యష్మి ఏంటంటే అప్లాజ్ చేస్తుంది, అప్లాజ్ చేస్తుంది, ప్రైజ్ చేస్తుంది, బాగా మంచిగా చేస్తుంది. అవి ఏమైనా గేమ్లో కూడా ఏమైనా పోయినా కూడా చాలా కీప్ బాగా ఇచ్చినావు, జస్ట్ లాస్ట్ కొద్దిలో మిస్ అయింది తప్పితే లేకపోతే మనం కూడా విన్ అయ్యేటోళ్ళం, ఆడ మనం బాగుపడుతున్నాం. అట్లా ఫెయిల్ అయిన తర్వాత అట్లా వాళ్ళు ఫీల్ అవ్వకుండా వెళ్ళి మంచిగా చెప్తుంది. ఆ పరంగా కొంచెం సపోర్ట్ చేసిన ఉంటుంది కాబట్టి యష్మికి అయితే హార్ట్ ఇచ్చాడు అనమాట. ఇక తర్వాతకి వెళ్తే ఆదిత్య ఆదిత్య గారు ఆదిత్య గారికి నబీల్ మరియు మణికంఠ ఎవరికి ఇస్తామంటే ఆదిత్య గారు సేమ్ నబీల్ ఆదిత్య గారికి ఇచ్చింది కాబట్టి ఆదిత్య వెళ్ళి నబీల్కి ఇస్తాడు హార్ట్ ఇచ్చి, మంచిగా ఉంటాడు సార్, మంచిగా చేస్తాడు, బాగుంటాడు, పద్ధతిగా ఉంటాడు. ఇట్లా ఆదిత్య గారి గురించి తెలుసు కదా, అవన్నీ పద్ధతిగా ఉంటాడు, చాలా సిస్టమేటిక్గా ఉంటాడు, మంచి ఫిట్నెస్గా ఉంటాడు, ఇట్లా ఈ రేంజ్ ఈ రేంజ్లో చెప్తాడు అనమాట మనోడు. మరి మణికంఠకి ఎందుకంటే మణికంఠ మనం చెప్తాం మంచిగా చేస్తాం చేస్తా అంటాడు, కానీ తీసుకోడు సార్, మళ్ళీ తర్వాత మనం ఏమంటే తీసుకోడు, మన మీదనే రివర్స్ అవుతాడు, మనం ఏం చెప్పినా తీసుకోడు. అతను ఎప్పుడు చూసినా తన గేమ్లోనే ఉంటాడు తప్పితే ఒక గ్రూప్గా ఆడేటప్పుడు ఒక గ్రూప్గా చూసుకుందాం అనే విధంగా ఉండదు మణికంఠ అన్నట్టుగైతే ఆదిత్య గారి ఒపీనియన్ అది. ఆ విధంగా చెప్పి తనని కట్ చేసుకున్నట్టయితే చెప్తాడు. ఇక ఫైనల్గా యష్మి యష్మిని పిలిచి పృథ్వీ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరికి ఎవరికి ఇస్తామంటే పృథ్వీ గారు కన్ఫ్యూజన్ ఉంది సార్. ఇందాక విష్ణుప్రియకి యష్మి అని ఇచ్చినప్పుడు మా ఇద్దరికి పృథ్వీ విష్ణుప్రియకి హార్ట్ సింబల్ బ్రేక్ చేసుకుంటానైతే తను కట్ చేసుకుంటూ, నాకు మరే కనీసం సెట్ చేసుకుంటుగా సెట్ చేసుకున్న హార్ట్ సింబల్ ఇచ్చి ఇచ్చి కూడా నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి నీకు ఇస్తున్నా అన్నట్టుగా అయితే చెప్పిండు. అది అక్కడ నేను హర్ట్ అయినా సార్, తన ఫీలింగ్సే ఇక్కడ అర్థం కావట్లేదు, దాని ఫీలింగ్స్ని ఎలా ఇక్కడే అర్థం చేసుకోలేకపోతున్నా, ఇక తర్వాత ఏం అర్థం చేసుకుంటా, అందుకనే నేను కట్ చేసుకుంటున్నా పృథ్వీని అయితే అయితే యష్మి అంటది. నిఖిల్ అయితే కొంచెం అర్థం చేసుకుంటాడు, మంచిగా పాజిటివ్గా ఉంటాడు, ఏదైనా ఉన్నా నిదానంగా వచ్చి ఓపికగా ఉండి చెప్తాడు కాబట్టి నేను నిఖిల్కి ఇస్తున్న హార్ట్ అని అయితే చెప్తుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సేవ్ టైం, నెక్స్ట్ ఎవరు సేవ్ అవుతారు అనేది చూస్తే దాంట్లో నైనిక సేవ్ అవుతుంది. అది next Nainika, first already Seetha, Prerana, ఇప్పుడు నైనిక, ముగ్గురు సేవ్ అయ్యారు, ఇంకా ఐదుగురు ఉన్నారు. ఇకపోతే next puzzle task, puzzle song task అనమాట. ఒక ఫజిల్ మన పోస్టర్ ఉంటుంది కదా, పోస్టర్ని కట్ చేసి వాటిని కరెక్ట్గా పేర్చి దాని మీదనే సాంగ్ పేరు ఉంటుంది. ఆ పేర్చిన సాంగ్ వస్తుంది, వచ్చి బెల్లు కొట్టేసి వాళ్ళు ఆ సాంగ్ పేరు చదివితే వాళ్ళకి ఒక పాయింట్ అనమాట. ఈ విధంగా గేమ్ ఆడతారు. తర్వాత ఈ విధంగా గేమ్ ఆడితే ఇద్దరికి చెరి ఫోర్ పాయింట్స్ వస్తాయి. శక్తి క్లాన్కి ఫోర్ పాయింట్స్ అండ్ కాంతార క్లాన్కి ఫోర్ పాయింట్స్ వస్తాయి. అలా వస్తాయి కాబట్టి మీకు ఈసారి ఎక్స్ట్రా రేషన్ పంపిస్తున్నా, అది నేను పంపిస్తున్నాను నాగార్జున గారు చెప్తారు. నేను పంపిస్తున్న ఎక్స్ట్రా రేషన్ మీరు వాడుకోవచ్చు మంచిగా సరిపోయినట్టుగా. ఈసారి పోయిన లాస్ట్ వీక్ కొంచెం అంత గొడవలు అది ఇది జమ ఫైర్ అయింది కాబట్టి ఈసారి మరి కొద్దిగా రేషన్ అంతా బాగానే ఇస్తున్నట్టున్నారు. ఇద్దరు ఈక్వల్గా షేర్ చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఈ ఈ గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో సేవ్ ఆప్షన్. ఈ సేవ్ ఆప్షన్ ఏంటంటే మనం సిగ్నల్ లైట్స్ ఉంటాయి కదా, red yellow red green yellow ఇవి ఉంటాయి కదా, వా వాటితో చేసారు అనమాట. దీంట్లో సేవ్ అయింది మణికంఠ. మణికంఠ సేవ్ అవుతాడు. సేవ్ అవగానే మోకాళ్ళ మీద పడి, ప్రేక్షక దేవుళ్ళారా మీకు దండం పెడుతున్నా, నేను తెలిసో తెలియక కొన్ని తప్పులు చేసిన, ఇక మీదట ఆ తప్పులు కూడా చేయను, మీరు నన్ను ఇలానే ఆశీర్వదించండి అనే రేంజ్లో అయితే తను ప్రేక్షకులకి తెలుపుకో తన తన ధన్యవాదాలు తెలుపుకున్నాడు, ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఆ విధంగా అయిపోయింది. తర్వాతకి నిఖిల్ అండ్ అభయ్ శక్తి క్లాన్ అదంతా మళ్ళీ ఆ గేమ్ అట్లే స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫోర్ ఫోర్ వస్తే రేషన్ ఇద్దరికి చెరు సమానంగా నేనే పంపిస్తున్నా, మంచిగా వాడుకోరని చెప్పడం జరిగింది. తర్వాతకి మళ్ళీ వెంటనే ఇంకొక ఇంకొక సేవ్ ఆప్షన్, తర్వాత బ్రేక్స్ అవి ఉంటాయి, సేవ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ సేవ్లో ఎవరు ఉంటారంటే మన ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ ఉండి లోపల ఒక వైట్ మన వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్ వేసారు ఆ ఎగ్కి. కొంతమందికి వైట్ ప్లాస్టర్ వేసారు, సేవ్ అయ్యే వాళ్ళకి గ్రీన్ ప్లాస్టర్ వేసారు. దాన్ని ఈ ఎగ్ ఇలా ఉంటుంది కదా, ఎగ్ని ఓపెన్ చేస్తూ వస్తుంది. ఆ ఎగ్ని ఓపెన్ చేస్తే ఆ వైట్ ప్లాస్టర్ అవ్వబడితే, అంటే ఎగ్ సోనా అది ఉంటుంది కదా, ఆ టైప్లో వైట్ ప్లాస్టర్ అవ్వబడితే వాళ్ళు అన్సేఫ్ అనమాట. ఒకవేళ గ్రీన్ కలర్ ఆ పేపర్ అవ్వబడితే మాత్రం వాళ్ళు సేవ్ అయినట్టు. ఈ విధంగా ఈ సేవ్ చేశారు. ఫస్ట్ విష్ణుప్రియ సేవ్ అవుతుంది, తర్వాతకి యష్మి, ఒకేసారి ఇద్దరిని సేవ్ చేశారు ఇక్కడ, వాళ్ళిద్దరు అవుతారు. తర్వాతకి మళ్ళీ ఇంకో గేమ్. ఎందుకు ఎక్కువ గేమ్స్ వస్తున్నాయి అంటే సండే అంటే ఫండే కాబట్టి గేమ్స్ పెడతారు. ఇక్కడ పెద్ద అరవరు అనమాట. మళ్ళీ ఎట్లాగ పోయి వాళ్ళు అరుచుకోవాలి నెక్స్ట్ డే, ఎందుకంటే ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా అది. నెక్స్ట్ గేమ్ ఏంటంటే బొమ్మ చూసి సౌండ్స్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఏంటిది, ఫస్ట్ కెమెరా ఇచ్చారు. కెమెరా ఇచ్చి అక్కడ శక్తి టీం నుంచి సోనియా అండ్ నిఖిల్ వాళ్ళిద్దరు వచ్చారు. కెమెరా బొమ్మ మనకి ప్లాజ్మాలో చూపిస్తారు. చూపించినప్పుడు వీళ్ళు సోనియా నిఖిల్ కళ్ళకి గంతలు కట్టుకుండు బ్లాక్ది బయటకు అవపడకుండా. సోనియా ఆ కెమెరాను చూసి ఆ బొమ్మని దాంట్లో చూసి ఆమె click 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 అంటది అనమాట.
కచా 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 అంటది. క్లియర్గా సరిగా అర్థం కాదు, చెప్పలేకపోతాడు నిఖిల్. ఆ విధంగా కెమెరా వాళ్ళకి పాయింట్ పోయింది. తర్వాతకి అభయ్ అండ్ ఆదిత్య వస్తారు. వాళ్ళల్లో ప్రెషర్ కుక్కర్ అది ఆ బొమ్మ చూపిస్తారు. దాంట్లో అభయ్ చెప్తాడు, అభయ్ కళ్ళకి అభయ్ చెప్తాడు, ఆదిత్య ఓం కళ్ళ గంతలు కట్టుకున్నాడు. ఇక్కడ ఆదిత్య ఓం ఫైండ్ అవుట్ చేస్తాడు, తను చెప్పేస్తాడు ప్రెషర్ కుక్కర్ అని, వాళ్ళకి పాయింట్ వస్తుంది. తర్వాతకి విష్ణు అండ్ సీత వస్తారు. వాచ్ ఉంటుంది, వాచ్ని కరెక్ట్గా చెప్తుంది సీత కళ్ళ గంతలు కట్టుకుని, అది ఓకే. తర్వాతకి ప్రేరణ అండ్ యష్మి వస్తారు. ఇక్కడ డోర్ అవపడుతుంది, డోరు సార్ డోరు ట్రిపక్ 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 అంటది. మస్తు కామెడీ అనిపించింది. సార్ డోర్ని ఎలా చెప్తాం సార్, ఏ సౌండ్తో చెప్తాం, మీరు ఎలా ఇచ్చారు ఇది అని అయితే తను అంటది అనమాట. తూచి తొండి అన్నట్టు చెప్తుంది ప్రేరణ. అక్కడ వాళ్ళ పాయింట్ కోల్పోతారు, సరిగ్గా చెప్పలేదు కాబట్టి. మళ్ళీ నిఖిల్ నైన్గా వస్తారు. ఇక్కడ మిక్సీ మిక్సీ వచ్చినప్పుడు డ్రర్ డ్రర్ అంటాడు, డ్రర్ డ్రర్ ఇలా మొత్తానికి అయితే ఫైనల్గా తను నైన్గా చెప్పలేకపోతుంది, వాళ్ళు కూడా పాయింట్ కోల్పోతారు. తర్వాతకి మణికంఠ అండ్ నబీల్ వస్తారు. ఇక్కడ హెలికాప్టర్ టు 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 టు, నేను కూడా సరిగా అంటే మొత్తానికి అయితే మణికంఠ చెప్తాడు, వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు, వాళ్ళకి పాయింట్ వస్తుంది. తర్వాత పృథ్వీ నిఖిల్, ఇక్కడ అంబులెన్స్ అంబులెన్స్ సౌండ్ వై వై అది సౌండ్ ఈజీగా పడతారుగా అది చెప్పేస్తారు. ఈ విధంగా ఇక్కడ కాంత ఇక్కడ కూడా ఇక్కడ గెలిచేది కాంతారా టీం గెలుస్తారు. ఇక్కడ కాంతారా టీం గెలుస్తుంది కాబట్టి నాగార్జున గారు చెప్తారు టూ అవర్స్ కుకింగ్ చేసుకునే టైం ఎక్స్ట్రా ఇస్తారు. ఎందుకంటే ఫోర్టీన్ అవర్స్ ఇచ్చారు కదా మొన్న, ఫోర్టీన్ అవర్స్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ ఫోర్టీన్ అవర్స్కి ఇంకొక టూ అవర్స్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం అని చెప్పేసి అయితే సిక్స్టీన్ అవర్స్ చేశారు ఈ కాంతారా టీం విన్ అయినందుకు. తర్వాతకి ఈ విధంగా అయితే అయిపోయింది. తర్వాతకి ఫైనల్గా ఇంకా ఇద్దరు ఉంటారు ఎలిమినేషన్ రౌండ్లో. ఫైనల్ రౌండ్ ఇక్కడ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది చెప్తారు. ఇది బాగుంది సార్, డిఫరెంట్గా యాక్షన్ రూమ్ పంపిస్తారు. మొత్తం స్టెప్స్ లాగా చేశారు. చేసి ఇద్దరు పైకి స్టెప్స్ వరకు వస్తారు, పై దాకా అంతా రెడ్ లైట్స్ ఒకసారి రెడ్ లైట్ గ్రీన్ లైట్స్ వస్తాయి అనమాట. ఎవరైతే సేవ్ అవుతున్నారో వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద ఉండే స్టెప్స్ గ్రీన్ లైట్లో ఉంటాయి. ఎవరైతే ఎలిమినేట్ అవుతారో వాళ్ళ కాళ్ళ కింద ఉండే స్టెప్స్ రెడ్ లైట్లో వెలుగుతాయి అనమాట. ఈ విధంగా అభయ్ గారు ఎలిమినేట్ అవుతారు. ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీదకి వస్తాడు. వచ్చిన తర్వాత నాగార్జున గారు పర్టికులర్గా పర్టికులర్గా చెప్తారు అన్నమాట ఇక్కడ, అభయ్ ఇప్పుడు నువ్వు ఎలిమినేట్ అయింది బిగ్ బాస్ ప్రకారం కాదు, ప్రేక్షకులు నీకు ఓటేసిన దాంట్లో నువ్వు బాటంలో ఉన్నావు, అంటే కిందలో, అంటే ఎయిట్ మెంబర్స్లో నువ్వు ఎయిత్ మెంబర్గా ఉన్నావు ఓట్స్ పడ్డ దాంట్లో, ఆ పరంగా నువ్వు ఎలిమినేట్ అవుతున్నావు అని క్లియర్గా చెప్పారు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఉంది కాబట్టి దాని దృష్టిలో దృష్టిలో పెట్టుకొని నన్ను ఎలిమినేట్ చేశారేమో అనుకుంటాడేమో అని చెప్పేసి ఒత్తి ఒత్తి మరీ మరీ చెప్పాడు అనమాట. ప్రేక్షకులు వేసిన ఓటింగ్ ప్రకారం నువ్వు ఎలిమినేట్ అయ్యావు. ఎందుకంటే ప్రేక్షకులు మీరు చేసే మీరు మాట్లాడే ప్రతి పదాన్ని కూడా వాళ్ళు బయట నుండి చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. ఏంటి ఇతనేంటి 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 అని అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి మీకు ఓట్లు వేస్తారు. దాని ప్రకారం దాని ప్రకారం మాత్రమే నువ్వు ఎలిమినేట్ అయ్యావు అని చెప్తాడు. చెప్పి సరే నువ్వు వెళ్ళే ముందు ఒక చిన్న గేమ్ ఏంటంటే త్రీ రోజెస్ ఎండిపోయినవి, త్రీ రోజెస్ రెడ్వి, అలా ఎవరికి ఇస్తామని చెప్తే త్రీ రోజెస్ ఎండిపోయినాయి, సీత సీత పృథ్వీ అండ్ ఇలా మొత్తానికి అయితే వాళ్ళకి చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు ఎపిసోడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళకి ఎలిమినేషన్ రౌండ్ ఇవాళనే ఉంటుంది, మనకి రేపు టెలికాస్ట్ అవుతుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్లో, కానీ ఆల్రెడీ ఎలిమినేషన్ అయిపోయింది వాళ్ళ వాళ్ళకి. ఇది ఈ రోజు ఎపిసోడ్ రివ్యూ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.